ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. భూమిని ధరించే మహావిష్ణువు ధరణీధరుడని శంకరులు వ్యాఖ్యానించారు. అనంతుడి రూపంలో భూమిని మోస్తున్నాడు అని చెప్తారు. మరి యజ్ఞవరాహ రూపుడై భూమిని ఉద్ధరించాడు, పైకి తీసుకొచ్చాడు. వివిధ సందర్భాల్లో భూమిని ధరించిన స్వామి కనుక స్వామిని ధరణీధరుడు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. పరాశర భట్టరు ఈ అర్థమే వ్యక్తీకరించారు. సత్యసంధులు ఈ అర్థంతో పాటు గోవర్ధనాన్ని, మరి గోవర్ధనగిరిని ధరించాడు కదా, అది కూడా ఆయన అర్థం చెప్పారు. మరి అది కూడా మరి భూమి మీద ఉన్నటువంటి కొండే కదా, అందుకని ఆయన గోవర్ధనాన్ని ధరించినవాడు గనక ఆయన్ని ధరణీధరుడు అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. మరి మహానుభావులు అందరూ స్వామిని ఓం ధరణీధరాయ నమః అని స్తోత్రం చేస్తున్నారు. మరి ఇంకా భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది, మళ్ళీ తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. భూమిలో అనేక శక్తులు ఉన్నాయి. ఆ శక్తులు పనిచేస్తూ ఉండటం వల్లే భూమి ఈ విశ్వంలో తన మార్గంలో తాను నిలిచి ఉండి తిరగగలుగుతుంది. అలా నిలిచి ఉంటుంది, తిరగగలుగుతుంది. అట్లా భూమిని నిలిపి ఉంచగలిగే శక్తుల సామ్యం ఎవరిది అంటే భగవంతుడిదే. ఆ భగవంతుని అనుగ్రహం వల్లే భూమి ఆ విధంగా నిలిచి ఉంది కనుక నారాయణుడు ధరణీధరుడు, లేకపోతే భూమిని ధరించువాడు అని కూడా అంటారు. మరి అంతేకాకుండా భూమి తన చుట్టూ తాను తిరగటం వల్ల వస్తువుల్ని కానీ జీవుల్ని కానీ తన వైపు ఆకర్షించుకునే శక్తిని తనకు తాను పుట్టించుకుంటుంది. భూమికి ఆకర్షణ శక్తి లేకపోతే మనం భూమి మీద ఉండం, పడిపోతాం. అలా ఆకర్షణ శక్తి ఉండటం వల్ల భూమి మీద అన్నీ నిలబడుతున్నాయి. అటువంటి శక్తి వల్లే మానవులు కానీ వస్తువులు కానీ భూమి మీద నిలిచి ఉండగలుగుతున్నాయి. మరి ఆ విధంగా భూమి ఉండటం తన యొక్క అలా అట్లా భూమి తనను తాను నిలుపుకోగలిగేటువంటి శక్తి కలిగి ఉంది. ఆ శక్తుల సామ్యం ఎవరిది అంటే పరమాత్మది. ఆ ఎవరు ధరించేది అట్లు భూమి నుండి ధరిస్తున్నాడు కనుక నారాయణుడు ధరణీధరుడు అన్నారు. ఇప్పుడు బొంగరం ఉంది. ఆ బొంగరం గిర్రం తిరిగితే అలా దాని మీద ఆధారంగా ఉండి తిరుగుతూ ఉంటుంది పడిపోకుండా. అది తిరగటం ఆగినప్పుడు పడిపోతుంది. అట్లా అది దాని ఆధారమైనటువంటి ఆ కేంద్రం ఆధారంగా చేసుకుని ఎలా తిరుగుతుందో అలాగే ఇక్కడ కేంద్రం ఏమిటి అంటే భగవంతుని అనుగ్రహమే కేంద్రం. ఆ భగవంతుని అనుగ్రహమైన తో ఆ భూమి తాను నిలబడుతోంది. తన మీద ఉన్నటువంటి జీవజాలాల్ని మరి వస్తువుల్ని సృష్టిని అంతటిని కూడా నిలబెట్టగలుగుతోంది. అటువంటి భూమి ఎటువంటిది అంటే భూమాత అంటారు. భూమిని తల్లితో పోల్చారు. ఎందుకు అంటే మనకి పోషించటానికి అన్నిటినీ ఇచ్చేది భూమాత. భూమాత వల్లే మనం పోషింపబడుతున్నాం. భూమి నుండే నీరు వస్తుంది, భూమి నుండే ఆహారం వస్తుంది. మరి గనులు వచ్చిన భూమి నుండి, మరి కొండల నుంచి వచ్చేవి కొన్ని, భూమి నుండి వచ్చేవి కొన్ని, సముద్రం నుండి వచ్చేవి కొన్ని సంపదలు, ఎన్నో సంపదలు, అన్ని సంపదలు మనకి భూమే అందిస్తోంది. ఆహారాన్ని భూమి అందిస్తోంది. నిలవటానికి నీడ ఆధారంగా భూమే ఉంది. మనకి ఏ పరిశ్రమ అయినా ఏదైనా భూమిని ఆశ్రయించుకుని భూమి ఆధారంగానే ఉంది. భూమి లేకపోతే జగత్తే లేదు. అందుకే భూమిని అసురుడు లోపలికి తీసుకెళ్ళిపోయినప్పుడు వరాహావతారంతో ఆయన పరమాత్మ లోపలికెళ్ళి ఆయన యొక్క దీని మీద కొమ్మల మీద భూమిని నిలిపి పైకి తీసుకొచ్చి నిలబెట్టాడు. అందుకని ఆయన్ని ధరణీధరుడు అన్నారు. అటువంటి అన్ని మా జీవులన్నిటికీ అన్నిటినీ అందించేటువంటి భూమి క్షమయా ధరిత్రి అంటారు.
మనం భూమిని పాదాలతో పాదాలు భూమి మీద పెట్టి నడుస్తున్నాము, తవ్వుతున్నాము. మరి తవ్వినా ఆ నీళ్ళ కోసం తవ్వితే నీళ్ళని ఇస్తోంది, మరి ఇళ్ల కోసం తవ్వితే ఆ నీడని ఇస్తోంది, ఆధారాన్ని ఇస్తోంది. మరి ఇళ్ళు కట్టుకోవడానికి భూమి ఆధారంగా ఉంది. మరి దున్ని మరి ఎంత భూమిని మనం బాధ పెట్టినా తరిచినా మనకి ఆహారాన్ని ఇస్తోంది, నీడనిస్తోంది, నీళ్ళని ఇస్తోంది. ఆ తల్లి క్షమకి ప్రతిరూపం. మరి అమ్మ ఆ తల్లిని మనం బాధ పెడుతూ మనం అన్నీ అనుభవిస్తున్నాం, అన్నీ ఇస్తోంది కనుక లేవగానే భూమాతకి నమస్కారం చేసుకోవటం మన యొక్క సంస్కారం. ఆ భూమాత యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఈ భూమి మీద నిలబడం. ఈ పంచభూతాల్లో భూమి కూడా ఒకటి కదా. ఈ పంచభూతాలు కొంచెం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తే మనం సెకను కాదు క్షణం కూడా మనం నిలవలేము. భూమి అలా కదిలిందంటే మరి మనం ఇళ్ళు వాకిళ్ళు అన్నీ కూడా మాయమైపోతే మనుషులు తట్టుకోలేరు. ఆ అనుగ్రహాన్ని పొందాలి, ఆగ్రహానికి గురి కాకుండా చెయ్యాలి అంటే ఒక్క నమస్కారంతో ఆ తల్లిని రుణం తీర్చుకుందామని మనం ప్రయత్నం చేయటం. కానీ భూమాత రుణాన్ని మనం తీర్చలేము. కన్న తల్లి రుణాన్ని ఎలా తీర్చలేము, భూమాత రుణాన్ని కూడా మనం తీర్చలేము. అందుకే కృతజ్ఞతాభావంతో ఒక్క నమస్కారం చేస్తే ఆ తల్లి మనం చేసిన తప్పులన్నిటినీ క్షమిస్తుంది, అన్నిటినీ ఇస్తుంది. అంతటి క్షమయాదరిత్రి అయిన భూమాతకి ఆ శక్తిని, ఆ ఓర్పుని, ఆ నేర్పుని, సృష్టినంతా తన మీద నిలబెట్టుకోగలిగే శక్తిని ఎవరిచ్చారు అంటే ఆ నారాయణుడే ఇచ్చాడు. ఆ శక్తి ఆ నారాయణుడు ఇవ్వటం వల్ల ఆ భూమాత మీద అన్నీ అలా చక్కగా మనగలుగుతున్నాయి, మరి జీవితాలు గడుపుకోగలుగుతున్నాయి, ఆనందాన్ని అనుభవించగలుగుతున్నాయి జీవులన్నీ కూడా. అటువంటి భూమిని ధరించేవాడు కనుక ధరణీధరుడు అన్నారు స్వామిని. అటువంటి ధరణీధరుడైన స్వామికి నమస్కారం చేసుకుంటూ, స్వామి మరి భూమిని నువ్వు ఉద్ధరించావు, ఆ భూమి మీద మమ్మల్ని సృష్టించావు, మాకు ఎన్నో జన్మల్ని అనుగ్రహించావు. ఇప్పటికైనా మాకు జ్ఞానోదయాన్ని కలిగించి ఈ జన్మ పరంపర నుండి తప్పించి నీ దరికి చేర్చేటువంటి అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు తండ్రి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.